Bigg Boss season eight finale వీక్లోకి వచ్చిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఇక బిగ్ బాస్ ఆడియన్స్ అందరూ కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. వారికి నచ్చిన కంటెస్టెంట్లకి వాళ్ళు ఓట్లు వేయడానికి సర్వశక్తులా పడ్డుతున్నారు. కొంతమంది అయితే ఏకంగా పబ్లిక్లో క్యాంపెయిన్స్ రన్ చేస్తూ ఓట్లు వేస్తున్నారు. మరికొంతమంది సెలబ్రిటీస్ని ఏకం చేసి వారి ద్వారా పబ్లిసిటీ చేసి ఓట్లు దండుకుంటున్నారు. ఇంకా కొంతమందికి డైరెక్ట్గా ఎమ్మెల్యేలే రంగంలోకి దిగి నియోజకవర్గ ఓటర్లందరినీ కూడా ప్రభావితం చేస్తున్నారు. ఇంత పోటాపోటీగా జరుగుతున్న ఈ ఓటింగ్లో ఆడియన్స్ కూడా ఎక్కడా తగ్గకుండా గట్టి ఓటింగ్ అయితే వేస్తున్నారు. అలా ఓటింగ్ వేసే క్రమంలో లైన్స్ మొత్తం కూడా క్రాష్ అయిపోతున్నాయి. అయితే ఇది అందరికీ జరగడం లేదు, కేవలం ఇద్దరు కంటెస్టెంట్స్కి మాత్రమే జరుగుతుంది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో గట్టి కంటెస్టెంట్లు అయినటువంటి బిగ్ బాస్ బాహుబలి నిఖిల్ అండ్ అశ్వత్థామ గౌతమ్ వీరిద్దరికీ ఓటు వేసేటప్పుడు లైన్స్ మొత్తం క్రాష్ అయిపోతున్నాయని ఆడియన్స్ అయితే తెలియజేస్తున్నారు. ఓటు పడటం లేదని, పడిందనుకొని చాలామంది భ్రమపడిపోయి ఓటు వేయకుండా ఉండిపోతున్నారని బయట ఉన్న ఫ్యాన్స్ అయితే మొత్తం బాధపడిపోతున్నారు. బిగ్ బాస్ టీంకి ఎలా చేయాలో తెలీదా? ప్రతి ఒక్క ఓటు చాలా ఇంపార్టెంట్ అని తెలీదా? అయితే ఈ ఫైనల్ వీక్లో ఇలా చేయడం ఏంటి? మీ వల్ల మా కంటెస్టెంట్ ఓడిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? మీకు చేయడం రాకపోతే తప్పుకోండి, వేరే వాళ్ళని చేయనివ్వండి అంటూ ఘాటుగా విమర్శిస్తున్నారు. ఆదివారం రాత్రి నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు ఏదో ఒక సమయంలో ఇలా క్రాష్ అవుతుందని ప్రతిరోజు చెప్పలేం కదా, మీరు చూసుకోవాలి కదా, అంత నిర్లక్ష్యం ఎందుకంటూ గట్టిగా తిట్టిపోస్తున్నారు. మరోపక్క బిగ్ బాస్ రివ్యూయర్స్ కూడా ఇంత చెత్తగా ఎప్పుడు కూడా బిగ్ బాస్ టీం లేదని ఘాటుగా విమర్శిస్తున్నారు. అయితే ఓటింగ్కి కేవలం ఇంకా రెండు రోజులు మాత్రమే మిగిలి ఉంది. మీ అభిమాన కంటెస్టెంట్లకు ఓట్లు వేయండి. ప్రతి ఒక్క ఓటు చాలా వాల్యుబుల్. అలానే ఓటు వేసే సమయంలో ఇటువంటి ఇబ్బందులు తలెత్తితే వాటిని హైలైట్ చేస్తూ వాయిస్ అవుట్ చేయండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.